మిత్రులారా, బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఎన్ని రోజులు నిన్నగాక మొన్న మిత్రమా ఒక ఆయన మాట్లాడాడు, చాలా బాధేసింది. బీసీ మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చీము నెత్తురుంటే Kasani Gnaneshwarను గెలిపించుకోండి బీసీలారా అని ఛాలెంజ్ చేశాడు ఒక ఆయన. నేను ఈరోజు అడుగుతున్నా మిత్రులారా, నిజంగా మనకు అంత పిరికి రక్తం ఉందా? మన ఓటు మనం వేసుకోలేమా? మనకు చీము నెత్తురు లేదా? ఎప్పటిదాకా ఎప్పటిదాకా ఈ బానిసత్వం? కాబట్టి నేను చేతులెత్తి బీసీ మిత్రులను, బీసీ మేధావులను, బీసీ విద్యార్థులను, ఉద్యోగోపాధ్యాయ కార్మిక మిత్రులను ప్రతి ఒక్కరికి చేతులెత్తి ప్రార్థిస్తున్నా, ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా బీసీ ఓటు, ఖచ్చితంగా మన ఓటు మనం వేసుకుందాం. Kasani Gnaneshwar గారికి ఇచ్చినటువంటి కారు గుర్తుకు టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి వారిని గెలిపించి, ఈ సామాజిక వర్గంలో మా ఓటు కూడా ఉంది, మేము మనుషులమే, డెబ్బై శాతం ఉన్నటువంటి మా ఓటు ఒక ఎంఈ ఒక ఎంపీని గెలిపించుకోలేని పరిస్థితి. పార్లమెంట్లో ఆరు వందల నలభై మూడు ఎంపీలలో బీసీల సంఖ్య నలభై ఐదు మిత్రులారా. భారతదేశ జనాభాలో డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలు పార్లమెంట్లో ఎందుకు నలభై ఐదుకు మనం పడిపోయాం? కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి మేధావులకు, మీ ద్వారా అక్క చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు, విద్యార్థులకు, మేధావులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి బీసీలందరం మన ఓటు మనం వేసుకుందాం. Kasani Gnaneshwarను గెలిపించవలసిందిగా మీ సహాయాన్ని అర్థిస్తున్నాం. సోషల్ మీడియా ద్వారా ఈ అంశాలను చెప్పవలసిందిగా, ప్రసారం చేయవలసిందిగా కూడా మిమ్మల్ని కోరుతాం. Thank you. జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు Chevella పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ చేయడం మీ అందరి దయ వల్ల Chevella గడ్డ మీద తప్పకుండా బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని ఆశాభావం.
నా సిక్స్టీ టూ కాసాని
రాబోయే కాలంలో అన్నా దాదాపు ఇరవై రోజులు ఉంది.
ఇది లైవ్. ఓకే మేడం.
ఇంకా మే పదమూడు తారీఖున ఓటర్ మహాశయులకు అందరికీ విజ్ఞప్తి, తప్పకుండా బీఆర్ఎస్ పార్టీని గెలిపేయడానికి బీఆర్ఎస్ పార్టీని గెలిపేయడానికి కారు గుర్తుపై ఓటేసి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే Chevella ప్రాంతంలో ముగ్గురు అభ్యర్థులు ప్రధానంగా మూడు పార్టీలు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, రంజిత్ రెడ్డి గారి, అదేవిధంగా Kasani Gnaneshwar బీఆర్ఎస్ పార్టీ.
ఇక్కడ పెట్టవా ప్లీజ్ అన్న? ఇది ఆడ పెట్టవా?
ముగ్గురం కూడా అదే ప్రాంతం నుండి సేవ చేసినటువంటి వాళ్ళు.
మైక్ ఆడ పెట్టవా అన్న?
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా లోపల టూ థౌజండ్ వన్ నుంచి సిక్స్ జిల్లా పరిషత్ చైర్మన్గా నేను అక్కడ చేయడం జరిగింది.
అన్నకి ఇది అటు పెట్టవా?
రంజిత్ రెడ్డి గారి కాంగ్రెస్ నుండి, అదేవిధంగా కొండ విశ్వేశ్వరరెడ్డి బీజేపీ,
ఫోను అన్న, ఫోన్ కొంచెం జరపన్న.
ముగ్గురం కూడా అదే ప్రాంతం నుంచి టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ మళ్ళీ బీఆర్ఎస్ అందరు కూడా అక్కడే సేవలు చేసినటువంటి సందర్భం. దాంట్లో ముఖ్యంగా ప్రజానీకాన్ని కోరేది ఏంటంటే, ఇద్దరు రెడ్డి వర్గం ఉన్నారు ఆయన, ఒక బీసీ ఒకే ఒకసారి Chevella ప్రాంతంలో తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఒకే ఒక బీసీని ఈరోజు మేము అక్కడ నుండి కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. మూడు సార్లు రెడ్డి సామాజిక వర్గమే అక్కడ నుండి ప్రాతినిధ్యం వహించింది. మీరు బాగా గమనించాలి, మంచి చేసేవానికి ఆశీర్వదించండి అది నా యొక్క పిలుపు. ముగ్గురు ఆ ప్రాంతంలో పనిచేసినాం. ఎవరు బాగా చేస్తే మీ ఆలోచనలు ఎవరు మంచిగా అనుకుంటే వాళ్ళ ఓటు వేయమని కోరడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేయాలనే ధోరణి వస్తే మీరు బాగా గమనించాలి, పది సంవత్సరాల కాలం లోపల మరి కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు వాటిని చూసి ఓటేయమన్నారు. వంద రోజులు దాటి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో కూడా మీ కళ్ళ ముంగట. రాగానే డిసెంబర్ తొమ్మిది తారీఖున రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు బంధు కానీ పదిహేను పదికి పదిహేను ఇస్తామని చెప్పారు, పదిహేను వేలు అవి లేవు, పింఛన్స్ లేవు. ఒకటి కాదు రెండు కాదు, వాళ్ళు ఏవైతే వాగ్దానాలు చేసిందో అవి ఎక్కడ నెరవేరలేదు కనుక తప్పకుండా బీఆర్ఎస్ను తప్పకుండా మీరు ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.
అన్న ఫోన్ కొంచెం వెనకాలన్న. అన్న ఆ ఫోన్ కొంచెం వెనకాల అన్న.
Thank you అన్న.